హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఇస్కాన్ ప్రొద్దుటూరు గోశాల తొండదిన నుండి ముందుగా భక్తులందరికీ, మాతాజీలకు, ప్రభువులకు పేరు పేరున దండవాద ప్రణామములు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ దృశ్యం మన గోశాలలోని గోమాతలు పచ్చికను స్వీకరిస్తున్నటువంటి దృశ్యం అన్నమాట. ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా గమనించాల్సిందన్నమాట. కొంచెం వసతులు తక్కువగా ఉండడం వల్ల ఒకే గాడినందు ఇరుకు ఇరుకుగా తీసుకుంటున్నటువంటి దృశ్యం మనకు ఎదురవుతుంది. ఈ యొక్క అసౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని వీటికి మంచిగా ఎవరికి వారికి సపరేట్ సపరేట్గా ఆహారం తీసుకున్నటువంటి తీసుకోవాల్సినటువంటి సదుపాయం ఏర్పాటు చేయాలన్నటువంటి ఉద్దేశంతో కొన్ని కొన్ని సేవలు పొందుపరచడం జరిగిందన్నమాట. ఎందుకంటే సపరేట్ సపరేట్గా ఉండాలంటే కొంచెం మరమ్మతులు చేయాల్సిందనమాట. వీటికి చక్కగా గాడి నిర్మాణము, కింద నీట్గా బెడ్ వేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందులో భాగంగానే భక్తులందరూ సేవ చక్కగా గోమాతల సేవ చేస్తారన్న ఉద్దేశంతో వీడియో పెట్టడం జరిగిందన్నమాట. చక్కగా గోవులను వాటికి ఎలాంటి అసౌకర్యం లేకుండా వాటికి సేవ చేయాల్సిన చేయాల్సినటువంటి బాధ్యత మనపైన ఎంతైనా ఖచ్చితంగా ఉందన్నమాట. కాబట్టి దయచేసి భక్తులందరూ ముందుకు రావాలి. గోవులకు మంచి సౌకర్యవంతమైనటువంటి సేవ మనం నిర్వహించాలి. ఇరుకిరుకుగా లేకుండా బాగా ప్రశాంతంగా ఫ్రీగా వాటికి ఆహారం తినేటువంటి వెసులుబాటు కల్పిద్దాము. ఇంతవరకు కొంతమంది భక్తులు ముందుకొచ్చారు. ఇసుక, కంకరు, వైరింగ్ సంబంధించినటువంటి సేవలకు ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా మిగిలినటువంటి సేవలు ఉన్నాయన్నమాట. ఆ సేవలు భక్తులు తీసుకోగలరని ఆశిస్తున్నాము. హరే కృష్ణ.